Hi, hello, namaste. Welcome to Rameshwari Silks, a complete house of wedding collection. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఎందుకంటే పెళ్లి పట్టు చీరలు అనేసరికి ఎక్కడ పర్ఫెక్ట్ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక కరెక్ట్ అడ్రస్ అవుతుంది. వీటితో పాటుగానే మీకు ఇంకా పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే మన లేడీస్కి అవసరమైన అన్ని రకాలన్నీ, అంటే నైటీస్ నుంచి పెట్టికోట్స్ నుంచి అన్ని హోల్సేల్లోనే దొరికే ఒకే ఒక్క స్టోర్ మీకు కంప్లీట్గా ఇది Rameshwari Silks. మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే కనుక మొత్తం ఏమేమైతే నీడ్స్ ఉంటాయో, మనం రెగ్యులర్గా ఇయర్లీ కొనాలనుకునే ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే రెగ్యులర్ వేర్ sarees కోసం కావచ్చు, ఇలా డ్రెస్సెస్ కోసం, టాప్స్ కోసం, మెటీరియల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా హోల్సేల్లో మంచి ప్రైజెస్లో న్యూ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చిస్తున్నారు Rameshwari Silks. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఆన్లైన్ ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా చూపిస్తున్న ఏమైనా మీకు నచ్చితే కనుక మీరు ఈ రకంగా కూడా అంటే సింగిల్గా ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేను చూపించే sarees కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరి నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు గూగుల్లో టైప్ చేసన్నా మీరు ఇక్కడికి రావచ్చు. నేరుగా వచ్చినట్లయితే మీరు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. తక్కువ ప్రైజెస్లోనే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇంక లేట్ లేకుండా ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. ఈ ఎపిసోడ్లో మీరు ఇప్పుడు ఫస్ట్ చూస్తున్నది చందేరి Fancy సిల్క్ sarees. చాలా గ్రాండ్గా ఉన్నాయి. మంచి ఫంక్షన్ వేర్ వెరైటీ అండి. శారీ అంతా కూడా మనకి ఒక స్ట్రైట్ హారిజెంటల్ లైన్స్ లాగా వస్తాయి. ఆ లైన్స్లో కూడా ఏంటంటే ఒక లైన్ అంతా ఒక బర్డ్స్ డిజైన్ కనిపిస్తుంది, ఇంకొకటి అంతా స్ట్రైప్స్ లాగా తీసుకున్నారు. బర్డ్స్ తో పాటుగా ఫ్లోరల్ డిజైన్ కూడా టచ్ అవుతుంది. టూ సైడ్స్ బార్డర్ విషయానికి వస్తే కనుక మనకి శారీ బ్లూ కలర్ లోనే ఉంది. జస్ట్ ఒక చిన్న పైపింగ్ మాత్రం పర్పుల్ కలర్ వస్తుంది. ఈ బ్లౌజ్ కలర్ పర్పుల్ కలర్ చిన్న పైపింగ్ వస్తుంది, మిగతా అంతా శారీ బ్లూనే. అయితే ఇక్కడ డిజైన్ చూసారు కదా, కింద బార్డర్ దగ్గర ఈ బర్డ్ తో పాటుగా ఒక చిన్న ఫ్లోరల్ బంచ్ లాగా ఇచ్చారు. ఆ బంచెస్ ఇలాగా త్రోట్ శారీ కంటిన్యూ అవుతుంటే పైన ఈ లైన్ లో ఈ డిజైన్ కూడా కంటిన్యూ అవుతుంటుంది. బిగ్ బోర్డర్ కాన్సెప్టే, కాకపోతే సెల్ఫ్ కలర్ కాబట్టి మనకి డీటెయిల్ గా తెలియకపోవచ్చు, బట్ డైరెక్ట్ గా చూస్తే మీకు అర్థమవుతుంది. దీంట్లో అక్కడక్కడ ఒక చిన్న సిల్వర్ జరీ టచ్ ఇచ్చారండి, చాలా తక్కువ. ఓవరాల్ గా అయితే మాత్రం మనకంతా ఈ గోల్డెన్ జరీతోనే వస్తుంది. శారీ అంతా బ్లూ కలర్ లో ఇచ్చారు. ఇది పళ్ళు వస్తుంది గోల్డెన్ జరీతో. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా గ్రాండ్ గా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ లో, బ్లూకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ వచ్చింది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఇంత గ్రాండ్గా ఇంత బ్యూటిఫుల్గా ఉంది కదా, మన దగ్గర హోల్సేల్ ప్రైజే 1886 రూపీస్ పడుతుంది. చాలా రీజనబుల్గా ఉంది కదండి, లైట్ వెయిట్ కూడా ఉంది, చందేరి కాబట్టి ఇది. సో ఎక్కువ ట్రాన్స్పరెంట్గా కూడా లేదు, సింగిల్ ప్లీట్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. ఇది డార్క్ బాటిల్ గ్రీన్లో వచ్చిన శారీ. డిజైన్ అంతా సేమ్ ఉంటుంది. ఇక్కడ కాంట్రాస్ట్ కూడా ఏంటంటే ఎక్కువ కాంట్రాస్ట్ ఇవ్వలేదు, గ్రీన్ కలర్ ఇచ్చారు దీనికి. ఇప్పుడు మనం పర్పుల్ కలర్ శారీ చూస్తున్నాము. ఇదేమో మంచి సంపెంగ లేదంటే ఫెనుగ్రీక్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో కలర్. ఇది డార్క్ వైన్ కలర్లో వచ్చిన శారీ. ఇలాగా అన్ని మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 1886 రూపీస్ పడుతుంది. చందేరి ఫ్యాన్సీ వెరైటీ ఇది, చాలా బాగుందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు లెనిన్లో ఫ్యాన్సీ వెరైటీ శారీ చూస్తున్నారు, చాలా బాగుందండి. డిజైన్ కూడా కొంచెం కొత్తగా తీసుకున్నారు. మీరు ఇక్కడ బార్డర్లోనే అబ్జర్వ్ చేయొచ్చు ఎంత న్యూగా తీసుకున్నారు అనేది. పైనేమో కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు, అది పర్పుల్ కలర్. శారీ అంతానేమో పింక్ కలర్ వస్తుంది. కింద బార్డర్ దగ్గర మనకి కాంట్రాస్ట్ కలర్ యాడ్ చేయకుండా వర్క్ యాడ్ చేశారు చూడండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్, అలాగే మొత్తం అంతా ఒక గ్రీనరీలో అంటే ఒక గ్రాస్లో ఈ ఫ్లోరల్ డిజైన్ అంతా ఉన్నట్లుగా ఆ ఫీల్ వచ్చేలాగా చాలా బ్యూటిఫుల్గా తీసుకున్నారు. టూ సైడ్స్ గోల్డెన్ జరీ కూడా యాడ్ చేశారు. ఇది ఫ్రంట్ లుక్ అంతా. అండ్ ప్లస్ శారీ అంతా ఇలా చెక్స్ లాగా గోల్డెన్ జరీ చెక్స్ వస్తాయి. దీనికి ఇది పళ్ళు, పళ్ళు దగ్గర వరకు కూడా ఈ బార్డర్ ఇలా కంటిన్యూ అయింది ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చెక్స్తో కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లోనే తీసుకున్నారు. చాలా వెరైటీగా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంది, స్మూత్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. సో ఇంత గ్రాండ్గా ఉన్న శారీ నేనైతే ఒక 1500 అండ్ అబోవ్ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ జస్ట్ 1006 రూపీస్, 1006 రూపాయలు మాత్రమే. సో ఇదండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం, ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక లైట్ లెమన్ ఎల్లో, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి డార్క్ గ్రే కలర్ షేడ్ తీసుకున్నారు. ఇదేమో సీ గ్రీన్, కాంట్రాస్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక డిఫరెంట్ పేస్టల్ షేడ్ అండి. దీని కాంట్రాస్ట్ వచ్చేసరికి ఏమో పింక్ కలర్లోనే ఒక షేడ్ వచ్చింది, పీచ్లో కొంచెం లైట్ షేడ్. ఇది కూడా ఒక పేస్టల్ షేడ్ టైప్లోనే ఇచ్చారు రెండు కూడా. ఇదేమో శారీ అంతా పర్పుల్ కలర్ వస్తుంది, కింద వచ్చేసరికి కొంచెం మెజెంటా పింక్ యాడ్ అయింది. ఇది పేస్టల్ ఆరెంజ్, దీనికి అదే పేస్టల్ గ్రీన్ కలర్ యాడ్ చేశారు. ఇదేమో శారీ లైట్ కలర్లో ఉందండి, కొంచెం క్రీమ్ కలర్కి దగ్గరలో. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇదేమో శారీ అంతా గ్రీన్ కలర్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇక్కడ బోర్డర్ కూడా ఇదే, ఇటువైపు మనకి బోర్డర్ కాంట్రాస్ట్ కలర్లో డార్క్ పర్పుల్ వస్తుంది. ఇది శారీ అంతా ఆనియన్ పింక్ ఈ షేడ్కి వస్తుంది. ఇక్కడేమో గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇక్కడ శారీ బోర్డర్ మాత్రం సెల్ఫ్ కలర్ వచ్చింది. 1006 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, నేను చూపించే వెరైటీస్ జస్ట్ లిమిటెడ్గా చూపిస్తానండి మనకున్న టైంలో. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, అవన్నీ చూడాలనుకుంటే హోల్సేల్ ప్రైజెస్లో మీరు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్లస్ నేరుగా విజిట్ చేస్తే కనుక మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి, వైడ్ రేంజ్లో వెరైటీస్ ఉన్నాయి. Not only saris, bridal కలెక్షన్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది మా దగ్గర. అందుకే complete house of wedding collection అని పెట్టారు. వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా పెట్టుబడుల కోసం కావచ్చు, రెగ్యులర్ వేర్ కావచ్చు, petticoats, blouses, dresses, nighties, kurtis, ఇలా అన్ని what not అన్ని వెరైటీస్ దొరుకుతాయి. కాబట్టి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. అవన్నీ మేము ఈ ఛానల్ ద్వారా చూపించలేకపోవచ్చు. నేరుగా మాత్రం మీరు షాపింగ్ చేయాలనుకుంటే Hyderabad ప్లాన్ చేసినా కూడా ఒక్కరోజు Rameshwari Silks కి తప్పకుండా విజిట్ చేయండి. ఫుల్ Address వచ్చేసి Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. Next వీడియోలో కలుద్దాం. బాయ్.